ఇప్పుడు ఆయన 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రి అని ఊహించుకుంటుంది కాబట్టి ఇటువంటి కామెంట్స్ కామనే అనుకోవచ్చు కదా. అంటే కింది వర్గాలు కింది వర్గాలుగానే ఉండిపోతాయి 10 ఏళ్ళు.
మీరు అట్లనే ఉండాలా? అసలు నువ్వు ఎందుకు 10 ఏళ్ళు ఉండాలా? ఎక్కడ సామాజిక న్యాయం ఉంది? నా ఏతుల మాటలు, డప్పా మాటలు, ప్రజలు ఎంత వ్యతిరేకత ఉందో, ప్రజలు మాట్లాడుకునే జానపదాలు ఎట్లున్నాయో మీకు ఒక పాట రూపంలో మీరు వినాలి.
నీకు నువ్వే కొట్టుకుంటున్నావు రేవంతు నీ డప్పు, తెలంగాణ జనాలంటుర్రు నీ పాలన తప్పు.
నావు డప్పు నీ డప్పు గాన అంటుర్రు ఈ పాలన తప్పు, నువ్వే కొట్టుకుంటున్నావు రేవంతు నీ డప్పు, తెలంగాణ నాలంటుండ్రు నీ పాలన తప్పు,
నీకు నువ్వే కొట్టుకుంటున్నావు రేవంతు నీ డప్పు, తెలంగాణ జనాలంటుర్రు నీ పాలన తప్పు. 10 ఏళ్ళు ముఖ్యమంత్రినని నువ్వు మురిసిపోతే ఎట్లా?
మంత్రి నాని మురిసిపోతే ఎట్లా, కోమటి రెడ్డి కొరకొరమంటుండు గిట్లా, తెలివి చూపిస్తే అధిష్టానం
అందుకే కోమటిరెడ్డి కొరకొరమంటుండు గిట్లా. అతి తెలివి చూపిస్తే ఒప్పుకోదు అధిష్టానం, ఇప్పటికే నీకు కర్రుగాల్చి వాత పెడుతుర్రు జనం, వాత పెడుతుర్రు జనం.
రుగాల్చి వాత పెట్టిర్రు జనం, పెట్టిర్రు జనం. ఇట్లా ఈయన పరిపాలన ఇట్లా ఉంది.
ఎవరు రాశారండి పాట?
ఇది ఎవరో రాసిర్రు, ఏదో జరిగింది. పబ్లిక్లో మాత్రం సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతుంది.